అందరికీ ఈరోజు మార్కెట్కి వెళ్ళలేదండి, ఎందుకంటే మా తోటలోనే 4 అద్భుతాలు పండాయి. అవి ఏంటా అని అనుకుంటున్నారు విచిత్రంగా. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలానే మన ఛానల్లో మరి వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈరోజు అయితే మార్కెట్ వెళ్ళలేకుండానే మన తోటలోనే 4 అద్భుతాలు పండాయండి. అవేంటో చూసేద్దాం. మరి ఇవన్నీ హార్వెస్ట్ చేసేసానండి ఈరోజు. ఇవి సాధారణమైన కూరగాయలు కాదండి, ఇవి న్యాచురల్ మెడిసిన్ అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరు కూడా ఇంట్లోనే పెంచాలని అనిపిస్తుంది అనమాట. కాకరకాయ షుగర్కి సహజ ఔషధం కాబట్టి కాకరకాయలు కట్ చేశానండి ఈరోజు. అలానే అరటి చెట్లు, మునగ చెట్లు, మలబర్ కాయలండి, బచ్చల కూర ఈరోజు అంతా కూడా హార్వెస్ట్. అలానే టమాటాలు కూడా ఉన్నాయి. టమాటాలు అయితే చూసారా, మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి చెర్రీ టమాటాలు, మామూలు సేదా టమాటాలు కాదండి, చెర్రీ టమాటాలు. కేరళ నుంచి తెప్పించానండి సీడ్స్. ఒక ప్లాంట్ అయితే 2 ప్లాంట్స్ వేసుకుంటే ఒక ప్లాంట్ మాత్రం చాలా చక్కగా వచ్చాయన్నమాట. ఈరోజు అయితే హార్వెస్ట్ చేసేసాను. చాలా చక్కగా చూసారు ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఇలా ప్లాంట్ అయితే మనకి ఒక్క ప్లాంట్ వేస్తే చాలా బారుగా పాగుతుందండి, తీగలాగా పాగుతుందనమాట. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా కాయలు అయితే గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి. ఈ కర్రీ మనం చక్కగా కర్రీ చేసుకున్న పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి. చట్నీ చేసుకున్న బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడటానికైతే చెర్రీస్ లాగా ఉంటాయి కానీ చెర్రీ టమాటాలు అండి ఇవి. ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇవి చక్కగా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి, ఎటువంటి మనకి మార్కెట్ నుంచి వచ్చినవి కాదు కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ఆర్గానిక్గా మనం కూరగాయలు తెంపుకుని అప్పటికప్పుడు కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో చెట్టు అయితే ఒక్కసారి చూసేయండి. చూడండి, ఇలా అయితే పెద్ద చెట్టులాగా వచ్చేసింది అనమాట. అసలు ఒక్కొక్క గుత్తు కొమ్మకి గుత్తులు గుత్తులుగా వచ్చాయన్నమాట కాయలు, అంత చక్కగా వచ్చాయి. చూసారు కదా అసలు ఎంత పెద్దగా వచ్చిందంటే ఒక్క ప్లాంటేనండి ఇది. మీరు ఒక్క ప్లాంట్ అంటే నమ్మరనమాట. ఇలా ఒక్క ప్లాంట్ ఇదంతా కూడా ఇలా పాకిందనమాట కొమ్మలు కొమ్మలుగా. చూడండి ఎంత చక్కగా వచ్చాయో కాయలు. ఇంకా మా పాప అయితే హార్వెస్ట్ చేసిందండి ఈరోజు. చూశారు కదా అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి మలబరకాయలండి. మలబరకాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో మనకి రక్తం కూడా చక్కగా పెరగటానికి వర్క్ అవుతుందన్నమాట. అసలు ఇవి అయితే మనం తినాలంటండి, మనకి బ్లడ్ కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇది సాదా సీదాగా కనిపిస్తుంది కానీ శరీరానికి బలాన్ని ఇస్తుంది. ప్రయోజనాలు ఏంటంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత తగ్గించడంలో సహాయం చేస్తుంది, చర్మం మెరుస్తుంది, కళ్ళకు కూడా చాలా మంచిదండి. సో ఇది ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్లో ఉన్నటువంటి గొప్పతనం ఇదండి. చూసారు కదా, ఇదిగో మలబర్స్ అయితే ఇలా ఉంటాయండి. చూడండి, మలబర్స్ కాయలండి ఇవి. ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత తగ్గించడంలో కూడా సహాయం చేస్తుంది, చర్మం కూడా ఇవి తినడం వల్ల మెరుస్తుందండి, కళ్ళకు కూడా చాలా మంచిది. ఇంకా బచ్చల కూర కూడా ఈరోజు హార్వెస్ట్ చేశానండి. బచ్చల కూర పప్పు ఎప్పుడైనా తిన్నారా?
ఇది వారానికి ఒకసారి గ్రామంలో ఎక్కువగా చేసుకునే వాళ్ళమండి చిన్నప్పుడు. సో మీలో ఎంతమందికి ఇష్టమో బచ్చల కూర పప్పు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గార్డెన్లో ఇలా మొక్కలు పెంచుకుని అప్పటికప్పుడు ఇలా కూరగాయలు తెంచుకుని తింటుంటే ఆ ఆనందమే, హ్యాపీనెస్సే వేరండి. సో మాకు హార్వెస్ట్ చేద్దామంటే చాలా ఇష్టం అండి మా పాప వాళ్ళకి. సో మా పాపనైతే ఇంక ఈరోజు హార్వెస్ట్ చేయమన్నాను అనమాట. ఇవాళ కాయలన్నీ కూడా తనే కట్ చేసింది. సో ఈ విధంగా మలబరి కాయలు, కాకరకాయలు, అలానే బచ్చల కూర, టమాటోస్, చెర్రీ టమాటోస్ ఉన్నాయి కదండి, మీరే చూశారు కదా అసలు ఎంత చక్కగా వచ్చాయో. ఇక్కడ వచ్చేసి చూశారు కదా, దీన్ని ఎక్కువగా అక్షింతల చెట్టు లేదా తలంబ్రాల చెట్టు అని కూడా అంటారండి. సో ఈ ప్లాంట్ గురించి మీకు ఏమైనా ఉపయోగాలు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మీ సైడ్ని ఈ ప్లాంట్ని ఏమంటారని కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ ప్లాంట్ ఆకుల్ని నైట్ టైంలో ధూపంలాగా వేస్తే దోమలు అనేవి పరారైపోతాయి. సో ట్రై చేయండి. ఇక్కడైతే చూశారు కదండి, మలబరికాయలు ఇలా వస్తాయన్నమాట. సో ఇవి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసి తినడం వలన మనకి ఈ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక్కడైతే చూశారు కదండి, మన గార్డెన్లో వచ్చినటువంటి గుత్తులు గుత్తులు చెర్రీ టమాటాలండి. ఇవి మాకు తెలిసిన వాళ్ళు కేరళలో ఇలా వేశారండి. ఇంకా సీడ్స్ నేను తెప్పించుకొని వేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూడండి, అసలు షుగర్ కూడా మనకి ఇలా కాకరకాయలు అనేది చాలా మంచిదనమాట. షుగర్ ఉన్న వాళ్ళు తప్పకుండా తినవలసినటువంటి ఫుడ్ అనమాట అది. ఆ కర్రీ మాత్రం తప్పకుండా మీరు తినాలన్నమాట. అంటే షుగర్ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఆ కాకరకాయని మాత్రం వండుకుంటే చాలా షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. సో మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇక్కడైతే టమాటాలు అయితే చూశారు కదండి, నేను ఒక టమాటా పాడైపోయిందని ఒక కుండీలో వేశానండి. ఇంకా అవి ప్లాంట్స్ వచ్చాయి, చిన్న చిన్న ప్లాంట్స్. నేను వేరే వేరే కంటైనర్లో ఈ విధంగా పెద్ద పెద్ద చెట్లులాగా వచ్చేసినాయి చూడండి. వేరే వేరే ఇలాగా కంటైనర్లో మార్చుకున్నాను. చూడండి కాయలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. అసలు ఒక్కొక్క చెట్టుని చూస్తుంటే చాలా హెల్తీగా ఉన్నాయండి. అలానే మంచి బలంగా కూడా ఉన్నాయి. ఏమీ లేదండి, కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ మాత్రమే వేస్తాను నేను. ఇంకా నేను ఎరువులు ఏమీ వేయనండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఇక్కడైతే సౌందర్య కనకాంబరం అండి. చూడటానికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది మన గుమ్మంలో పక్కన పారి కూడా ఉంటుందండి, దాని పక్కన ఇలా వేసాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇక్కడ వచ్చేసి టమాటాలండి, పెద్ద టమాటాలు అయితే ఇక్కడ పండిపోయాయి. అవి కూడా హార్వెస్ట్ చేసేసాము. చూశారు కదా అసలు ఎంత చక్కగా కాస్తున్నాయో. మనం టమాటా ప్లాంట్స్కి ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదండి. వాటర్ ఇవ్వడం వల్ల మనకి పూత పిండి అనేది రాలిపోతాయి. సో మనం రోజు కూడా వాటర్ పోయకూడదు. 2 డేస్కి ఒక్కసారి బియ్యం కడిగి వాటర్ పోస్తే మనకి చక్కగా ఇలాగా కాయలైతే మనం ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకొని అప్పటికప్పుడు కూరగాయలు తెంచుకొని చక్కగా కర్రీ చేసుకొని తినొచ్చు. మన ఇంట్లో 4 కాయలు కాసినా కూడా ఆ థ్రిల్లింగు హ్యాపీనెస్ వేరు కదండి. మీలో ఇలాగా మరి హార్వెస్ట్ చేసుకుని ఎంతమంది మరి వండుకుని తిన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే కాకరకాయలు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మా పాప కోస్తుందనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి అసలు చేదే ఉండవండి, ఇంట్లో ఆర్గానిక్గా పండినవి కాబట్టి. చిన్న చిన్న చిట్టి చిట్టి కాకరకాయలండి.
ఇవి మేము ఎక్కువగా గ్రేవీ కర్రీ లాగా చేస్తాను, లేదంటే ఫ్రై అయినా చేస్తానండి. ఏదైనా కూడా మా పాప వాళ్ళు బాగా తింటారనమాట. కాకరకాయలు చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. అందులో నేను వండింది మాత్రం స్పెషల్ అనమాట, అంత చక్కగా ఇష్టం అనమాట. నేను వండిన కర్రీ అంటే ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటారు కదండి, హాస్టల్లో ఉంటూ ఉంటారు. ఇంకే ఎప్పుడైనా వచ్చినప్పుడు చికెన్ మటన్ కాదు కానీ ఎక్కువ కాకరకాయ కర్రీ వండమంటారండి, అంత ఇష్టం అనమాట వాళ్ళకి. సో కాకరకాయ కర్రీ మాత్రం ఫ్రై కానీ లేదంటే గ్రేవీ కర్రీ లాగా చేస్తాను, చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ వచ్చేసి ఇదైతే చూశారు కదా, ఇది దేనికి ఉపయోగపడుతుందో చెప్పండి, తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ ప్లాంట్ని రణపాల ప్లాంట్ అంటారండి. ఎక్కువగా కిడ్నీలు స్టోన్స్ ఉన్న వాళ్ళు ఇది ఉదయం పరగడుపున కషాయం లాగా ఈ ఆకుల్ని త్రాగినట్లయితే కిడ్నీలో రాళ్ళు అనేవి చక్కగా కరిగిపోతాయండి. అలానే మనకి ఇలా ఎక్కువగా షుగరు ఉన్న వాళ్ళు కూడా పరగడుపున ఒక ఆకు తినడం వలన మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు, దానివల్ల మనకి ఎక్కువగా ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్కువగా ట్యాబ్లెట్స్ అయితే వేసుకోకూడదు కాబట్టి ఈ విధంగా షుగర్ మనకి ఎక్కువగా ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా చక్కగా ఈ రణపాల ఆకు అయితే కంట్రోల్ చేస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఉదయం పరగడుపున ఆకుని తినడం వల్ల ప్రయోజనాలు అయితే చక్కగా కలుగుతాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. సో మనం ఇంట్లోనే మెడిసినల్ ప్లాంట్స్ ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చక్కగా మనం కట్ చేసుకొని ఏదైనా మనం అలానే దానిమ్మ ప్లాంట్ ఉంటుంది అనుకోండి, దానిమ్మ ప్లాంట్ కూడా ఉంది. సో ఆ ప్లాంట్ ఆకుల్ని మనం ఆ ఇగురిని వాటర్లో క్లీన్ చేసుకొని పీరియడ్స్ టైంలో వచ్చినటువంటి స్టమక్ పెయిన్ కానీ లేదంటే మామూలుగా వచ్చినటువంటి స్టమక్ పెయిన్ కానీ తగ్గించేసుకోవచ్చు అనమాట. దానిమ్మ ప్లాంట్ ఇగురు ఉంటుంది కదండి, ఆ ఇగురిని అరచేతిలో వేసేసుకుని బాగా రఫ్ చేసి బొగ్గును పెట్టుకుని ఆ ఓట మింగుతూ చప్పరిస్తూ ఉంటే మనకి ఒక 10 మినిట్స్ కల్లా ఆ స్టమక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ట్రై చేయండి, ఎటువంటి మెడిసిన్ లేకుండానే తగ్గిపోతుంది. ఇక్కడైతే చూసారు కదండి టమాటా ప్లాంట్స్ అసలు ఎంత చక్కగా వచ్చాయంటే అంతా పూత పింద మీదే ఉందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మన ఇంట్లోనే ఈ విధంగా చక్కగా ఆర్గానిక్గా తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. కాకరకాయ కూడా మన షుగర్కి కూడా చాలా మంచిది కదండి. మీలో ఎంతమందికి ఇష్టమో కాకరకాయ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే మునగ చెట్టు చూసారా, మునగ చెట్టు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాయలు కానీ మరి ఆకులు కానీ ఏది చేసుకున్నా కూడా మన హెల్త్కి చాలా మంచిదనమాట. కాకరకాయ కానీ అలానే మనకి మునగాకు కానీ చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా మునగాకు మన రోజువారీ ఆహారంలో ఒక గుప్పుడు తీసుకొని వండుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఎక్కువగా మునగ చెట్టు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా సూపర్ ఫుడ్ లాగా యూజ్ చేస్తూ ఉంటారు. ములగ చెట్టు అంటే డొమెస్టిక్, దీనిని కొందరు మిరాకిల్స్ ట్రీ అని కూడా అంటారు. ప్రయోజనాలు ఏంటంటే విటమిన్ సి, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. రక్తపోటు నియంత్రణలో కూడా సహాయం పడుతుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది. జాయింట్ పెయిన్స్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. ములగాకు కూడా బంగారం లాంటిదేనండి.
మరి ఆకులతో పప్పు చేస్తే రుచి వేరే లెవెల్లో ఉంటుంది. మీ ఇంట్లో ములగ చెట్టు ఉందా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మలబరకాయలు, బచ్చల కూర రక్తానికి చాలా బలాన్ని ఇస్తాయండి. సో ఈరోజు అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసాను. ఇంకా అరటి చెట్టు అంటారా, అరటి చెట్టు కూడా మనకి చాలా మంచిదండి. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా అరటి చెట్లు ఉన్న ఇల్లులు, అరటి చెట్లు లేని ఇల్లులు లేవండి అసలు. ఇది వరకు పూర్వకాలంలో ఎక్కువగా అరటి చెట్లు ఉన్నటువంటి ఎక్కువగా ఒక్క అరటి చెట్టు కూడా అసలుకి లేదు అనుకోవడానికి లేదండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా అరటి చెట్టుని పెంచుకొని ఎక్కువగా అరటాకులో భోజనం చేసేవాళ్ళండి. సో మీ పెద్దవాళ్ళు కూడా ఇలానే చేసేవాళ్ళ? ఒక్కసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలిస్తే మీకు పెద్దవాళ్ళని అడిగి తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. సో మీకు ఎలా అనిపించిందో కూడా, మరి నేనైతే హార్వెస్ట్ చేస్తూ చాలా ఎంజాయ్ చేశానండి. మరి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈరోజు నాకు హార్వెస్ట్ వీడియో కాబట్టి చాలా ఇష్టంగా ఈరోజు హార్వెస్ట్ వీడియో అయితే పెట్టాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మన ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.